om namo narayanaya. కార్తీక పురాణము 15వ అధ్యాయము ప్రారంభం. కార్తీక మాసంలో దీపము వెలిగించిన దాని వలన కలిగే ప్రభావం గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో మరలా ఇట్లా చెప్పుచున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో దీపమాలికలు వెలిగించి ఆనందనాట్యము చేయువారు విష్ణు సాన్నిధ్యము పొందుతారు. ఈ మాసంలో సాయంకాలము విష్ణు పూజ చేసినచో స్వర్గాధిపత్యము కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణుమూర్తి ఆలయమునికి నడిచి వెళ్ళినచో అడుగడుగున అశ్వమేధ ఫలము కలుగుతుంది. విష్ణు దర్శనము మాత్రమున వైకుంఠము ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అంటారు. ఆనాడే పుణ్యకార్యములు చేసినచో అది అక్షయ ఫలము ఇచ్చును. ఆ రోజున విష్ణుదేవుని షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి పుణ్యం అంతా ఇంతని చెప్పలేము. ఈనాడు శివకేశవులకి 1,00,000 దీపార్చన చేసిన వాడు దివ్య విమానమెక్కి దేవతలచో స్తుతింపబడుదురు. విష్ణులోకమునకు పోవును. నెల పొడవునా దీపము పెట్టలేని అశక్తులైనా కూడా ద్వాదశి నాడు, పున్నమి నాడు, కృష్ణ చతుర్దశి నాడు ఈ 3 రోజులు దీపం పెట్టినను మంచిదే. ఆవు దగ్గర పాలు పితుకునంత సమయమును వెలిగించినట్లు దీపము పెట్టినచో పవిత్రుడగుదురు. ఇతరులు పెట్టిన దీపములకు ఆరకుండా కాపాడినచో ఘోర పాపములు నశిస్తాయి. ఈ విషయముకు ఒక ఇతిహాస్యమున్నది వినుము. ఎలుక కథ. దీపము ఎగదోసినంత మాత్రానే దానికి కలిగిన ఫలము. పూర్వము సరస్వతీ నదీ తీరంలో ఒక విష్ణు దేవాలయం ఉన్నది. దానిలో ఎంతకాలము నుండో పూజా పురస్కారాలు లేవు. ఒకనాడు ఒక యోగి సరస్వతి స్నానమాచరించి వచ్చి ఆ గుడిని చూసి దానిని శుభ్రపరిచి దగ్గరనున్న గ్రామం నుండి వత్తులు, నూనె, ప్రమిదలు తెచ్చి స్నానాంతరము దీపములు వెలిగించి తపము చేసుకొనుచుండేవాడు. కార్తీక మాసం వచ్చినది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు 12 దీపములు పెట్టి విష్ణు పూజ చేసి తపమునకు కూర్చుండెను. ఒక ఎలుక గుడిలోనికి వచ్చి ప్రమిదలోని నూనె తాగిపోవును అని చూసుకొనుచు ద్వాదశి నాటి రాత్రి అది అక్కడ ఉండెను. ఒక ప్రమిదలోని దీపము గాలికి ఆరిపోవగా నూనెయు వత్తియు మిగిలాయి. ఎలుక నూనె త్రాగి వత్తిని నోట కరుచుకొని దీపము వెలుగుచున్న ప్రమిదలో నూనె త్రాగుటకు వచ్చినది. ఆ వత్తి జారి ప్రమిదలో పడింది. ఇది కూడా అంటుకొని మంట ఆరంభించినది. ఎలుకకు వేడి నూనె త్రాగుటకు సాధ్యము కాలేదు. ఆ వత్తిని వెలిగించిన పుణ్యము చేత ఆ ఎలుక ఒక దివ్య తేజము గల పురుషుడిగా మారిపోయినది. తపస్సు నుండి యోగి లేచి ఆ కొత్త మనుష్యుని చూసి, నీవెవ్వరవు, ఇక్కడికేల వచ్చితివి అని అడిగాను. దానికతడు, ఓ మహాత్మా, నేను ఈ గుడిలో ఉండెను. నిత్యము దొరికినది తినుచూ ఉండేవాడను. ఎలుక రూపంలో తిరుగుచుండేవాడను. నేను చేసిన ఏ పుణ్యము వలనో గాని నాకు ఆ ఎలుక జన్మము నుండి విముక్తి కలిగినది. నేనెవ్వరనో, నాకు ఎలుక జన్మ ఎలా కలిగినదో దాని గురించి నీవు వివరించుము అని వేడుకొనెను.
మీరు సర్వజ్ఞులు గనక దయచేసి నా పూర్వ చరిత్రను చెప్పండి అని వినయముతో అడిగెను. యోగి తన దివ్యదృష్టితో చూసి, ఓయి, పూర్వము నీవు బాహ్లిక దేశంలో పుట్టిన ఒక బ్రాహ్మణుడవు. స్నాన సంధ్యలు లేవు. బ్రాహ్మణుని నిందించేవాడవు. వ్యవసాయము చేయుచు భగవచ్చింతన లేక కేవలము ధనార్జన చేయుటలో మునిగిపోయితివి. నీ భార్య సౌందర్యవతి, నీకు సంతానము కూడా కలదు. నీ భార్యకు పనులు చేసుకొనుటకు శూద్ర స్త్రీగా దాసిగా ఉండినది. అది కూడా వయస్సులో ఉండుచు దానిని నీవు తాకుచూ పరిహాసమాడుచుండేవాడివి. నీ పిల్లలకు దానిచే అన్నం తినిపించుచుండేవాడివి. పెండ్లియుడికి వచ్చిన నీ కన్యలను అమ్ముకొన్నావు. ఇంటిలో పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకునేవాడవు. ఎవ్వరికీ దాన ధర్మములు చేసి ఎరుగవు. ఇట్లు సంపాదించిన ధనమంతయు ఒకచోట కూడబెట్టి భూమిలో పాతపెట్టితివి. కాలము తీరి మరణించినవు. చాలా కాలము నరక బాధలు అనుభవించి ఎలుకగా పుట్టావు. పుట్టి విష్ణు మందిరంలో దేవద్రవ్యము తినుచూ బతుకుతున్నావు. దీపములోని నూనెను తాగువేదువని వచ్చి నీవు చేసిన పాపములన్నీ ఇక్కడ నశించినవి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఈ విష్ణు సన్నిధిలో తగ్గిపోచున్న దీపమును గయద్రోసి మరొక ఆరిపోయిన వత్తిని దానితో వెలిగించినావు. ఇది నీ తెలిసి చేసిన తెలియక చేసిన ఈ ప్రయత్నం వలన నీకు పూర్వజన్మ స్మృతి కలిగినది అని ఆ బ్రాహ్మణుడు చెప్పినది. ఇక ముందైనను స్వార్థచింతన మాని విష్ణు సేవ చేసి మోక్షము పొందుము అని చెప్పగా విని ఆ బ్రాహ్మణుడు ఓ యోగికి నమస్కరించి ఆయన వలన అనేక విషయములు తెలుసుకొని జ్ఞాని అయ్యెను. తరువాత సరస్వతీ నదీ స్నానము చేయుచు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ తిథులందు దీపారాధన చేయుచు గడిపెను. ఆ తరువాత అతడు ప్రతి కార్తీక మాసమునందు యోగి ఉపదేశించిన విధంగా కార్తీక వ్రతము చేయుచు ఆ పుణ్యఫలమును సర్వప్రాణ విముక్తుడయ్యెను. విష్ణు సాన్నిధ్యము కూడా పొందెను. అందుచేత రాజా, కార్తీక శుద్ధ ద్వాదశిని మహామహిమగలది అందురు. ఆనాడు స్నానము, దానము, విష్ణు పూజ, దీపమాలికా దానము చేసిన వారికి సంసార బంధముల నుండి విముక్తులయ్యి మోక్షము పొందుదురు. ఇది కార్తీక పురాణము 15వ అధ్యాయము సంపూర్ణం.